హలో ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు ఫస్ట్ ఒక్క లైక్ అయితే చేయండి. ఎందుకంటే వీడియో రీచ్ కోసం అయితే అడుగుతున్నాను. లైక్ చేసి ఏదైనా కామెంట్ అయితే చేయండి, అంటే ఎలా ఉన్నాయి వీడియోస్ అనేది. సో ఇక్కడ నేనైతే ఈరోజు కాకరకాయ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. మార్నింగ్ టిఫిన్ కంప్లీట్ చేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ కర్రీ కోసం ఆలోచిస్తూ ఉన్నామన్నమాట. ఏం చేయాలో అస్సలు అర్థం కావట్లేదు. మనకి ఇంటర్నేషనల్ కర్రీ ఏంటి అంటే పప్పు అనే గుర్తుకొస్తుంది. కడుపు నిండా అన్నం తినాలంటే పప్పు, అందులోకి ఏదైనా తాలింపు, ఇంకా మామిడికాయ పచ్చడి, పెరుగు ఉంటే చాలండి, ఫుల్గా తినేస్తాం కడుపు నిండా అన్నం అయితే. సో మేమైతే బ్రౌన్ రైస్ తింటూ ఉన్నాము. ఈ రోజు అయితే ఇంకా బ్రౌన్ రైస్ లేదు కాబట్టి మా హస్బెండ్ కోసం అయితే చపాతీ చేస్తున్నాను. ఆల్రెడీ ఇంకా మా వదిన అయితే వాళ్ళ కోసం వడలు చేసుకుంది, క్యాప్సికమ్ వడలు. ఇంకా నేను ఏదో ఒకటి చేయాలి కదా అందులోకి అనుకుంటే నాకైతే ఇంకేం అర్థం కావట్లేదు. అందుకనే ఈ కాకరకాయ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇది చాలా ఈజీ అండి. చాలా మంది కర్రీ చేసుకుని తింటారు, అదన్నా కొంచెం చేదు అనిపిస్తుంది, కానీ ఇలా చేసుకుంటే మాత్రం అస్సలు చేదు అనిపించదు. ఎందుకంటే ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది కదా, ఆ చేదంతా కూడా లేకుండా అయిపోతుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇవి బాగా కానీ ఫ్రై చేసుకొని అందులో కొంచెం పప్పుల పొడి కానీ శనగిత్తనాల పొడి కానీ వేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చేదైతే అస్సలు అనిపించదు. ఇంకా క్యాప్సికమ్ వడలు మా వదిన కొన్ని చేసుకుంది. లాస్ట్లో ఇంకా వెత్తేసుకొని నువ్వు కాకరకాయ వడలు వేసుకో అంటే నేను మాత్రం వీడియో పిచ్చి బట్టి వీడియో తీసుకోవాలని చెప్పేసి ఆ కెమెరా ఓపెన్ చేసుకుంటూ లైటింగ్ అన్నీ సెట్ చేసుకుంటూ ఉన్నాను. అంతలోపలే లాస్ట్ వడలు అయితే మాడగొట్టేశాను నేనే. ఇంకా రసం అయితే చాలా తీస్తాము, ఎందుకంటే పిల్లల కోసము. వాళ్ళు రసం తప్ప ఇంకేం తినరు. మెయిన్లీ మా హనీ అస్సలు ఏమీ తినదండి. ఇదైతే పప్పుల పొడి చాలా మందికి తెలిసే ఉంటుంది, రాయలసీమ వాళ్ళైతే ఎక్కువ వాడతారు పప్పుల పొడిని. అన్ని తాలింపుల్లో కానీ ఈ పప్పుల పొడి వేసుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది చేయడం కూడా చాలా ఈజీ అండి. పప్పులు ఇంకా ఎండుమిరపకాయలు, తెల్లగడ్డలు, సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేస్తే ఈ పప్పుల పొడి రెడీ అయిపోతుంది. నేనైతే టేస్ట్ చేశాను. నేనైతే అసలు ఫస్ట్ తినేదాన్ని కాదు ఈ కాకరకాయ. ఇలా చేదు లేకపోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్పేసి తినడానికి అంటే తినంగా తినంగా నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఇంకా మా హస్బెండ్ కోసం ఎక్కువ పిండి అయితే కలపలేదు, ఒక టూ చపాతీస్ అయితే చాలు తనకి. అందుకని ఒక రెండు చపాతీలు తనకి చేసి ఇచ్చేసి, ఇంకా నేను కూడా బ్రౌన్ రైస్ లేదు కాబట్టి నార్మల్ రైసు, కాకరకాయ ఫ్రై అండ్ కొంచెం పెరుగేసుకొని తినేసాను అనమాట. ఈవినింగ్ అయితే మా పిల్లల కోసం రైస్ మిగిలిపోయిందని చెప్పేసి మా వదిన అయితే జీరా రైస్ అయితే కలిపేసింది. నైట్ డిన్నర్లోకి ఇంకా పిల్లలు ఇంటికి రాగానే ఈ రైస్ తినేసి పడుకునేస్తారనమాట. నెక్స్ట్ డే టిఫిన్ ఏంటి అని చెప్పి మళ్ళీ ఈ రోజు నుంచి ఆలోచిస్తూనే ఉంటాము. సేమ్ మాలాగే మీరు కూడా ఆలోచిస్తారా? అంటే మార్నింగ్ టిఫిన్ కోసం ఏ టెన్షన్ పడకుండా అప్పటికప్పుడు ఏదో ఒకటి చేస్తారా, లేకపోతే నైట్ నుంచి టెన్షన్ పడి నైట్ ఒకటి ఆలోచించుకొని మార్నింగ్ ఒకటి చేస్తారా అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పిల్లల కోసం చేసిన జీరా రైస్ నేను కూడా తిన్నానండి. ఎందుకంటే వేడివేడిగా చేస్తే మాత్రం నాకు చాలా ఇష్టం, వెంటనే అయితే తినేయాలనిపిస్తుంది. అందుకే నేనైతే కొంచెం టేస్ట్ చేయడం కోసం కొంచెం రైస్ అయితే పెట్టుకొని తింటున్నాను. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.